అందరికీ నమస్కారం. ఇవాళ మాజీ ముఖ్యమంత్రి పెంపుడు కుక్కలు, దాంట్లో ఒక పెంపుడు కుక్క ఎవరు బాల్క సుమన్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పైన ఒక సైకోలాగా, ఒక సైకోనన్నా అంత రియాక్ట్ కాడు. నేను జనరల్గా ఈ రకంగా ఎప్పుడు మాట్లాడను, కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు వారి నాయకత్వం పైన నమ్మకం ఉంచి, కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం ఉంచి ఇవాళ మెజార్టీతో గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, ఆ బీఆర్ఎస్లో ఉన్న పెద్దలు ఇన్క్లూడింగ్ కేటీఆర్, అదేవిధంగా కడియం శ్రీహరి, పల్లా రాజేశ్వర రెడ్డి, ఈ ముగ్గురు ఆరు నెలల ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళీ మా కేసీ మా సీఎం కేసీఆర్ అవుతాడు. వాళ్ళు మతి భ్రమించి మాట్లాడుతున్నారా ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియట్లేదు. విధవ మొన్నటి మనం ఓడిపోయి తాగుబోతులాగా ఇవాళ ఆయన ముఖం చూసినా ఎట్లా ఉందో, త్రాగి మైమర్చి కేసీఆర్ మెప్పు కోసం చెప్పు తీసుకొని చూపిస్తే బిడ్డ నేను వంద చెప్పులతో కొడతాం. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి స్వతంత్రం ఇచ్చింది, భారతదేశానికి స్వతంత్రం తెచ్చింది. ఎప్పుడు నీతి నిజాయితీగా ప్రజల కోసం పనిచేసేటువంటి కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మా నాయకుడు ఎప్పుడు మాట్లాడలేదు. మీ కేసీఆర్ నేర్పినటువంటి విద్య అది. ఏమన్నా మీరు ఏం చేయలేరు, ఈ పది సంవత్సరాలు ఏం చేయలేరు, నీళ్ళు ఇవ్వలేరు, సాగునీరు ఇవ్వలే, తాగునీరు ఇవ్వలే, కనీస సౌకర్యాలు కల్పించకుండా అప్పుల పాలు చేసిండ్రు తెలంగాణ రాష్ట్రంలో మాట్లాడినాము. దాంట్లో తప్పేముంది? మీరే మాటి మాటి ప్రభుత్వాన్ని దింపుతామంటే అవును అంటాము, ఎవడ్రా దింపేదని అంటాము. అదే బూతువాడు ఎవడ్రా అనేది. ఇట్లా ఈ రకంగా బూతులు మాట్లాడి ఓ సైకోలాగా బాల్క సుమన్ మాట్లాడి కేసీఆర్ బాబు కోసం మాట్లాడితే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్త ఎవరు కూడా చూస్తూ ఊరుకోము.